అన్ని పరిస్థితులు నీకు వ్యతిరేకంగా కనిపిస్తున్నా, కొందరు నిన్ను కిందికి లాగేయాలనే ప్రయత్నాలు చేస్తున్నా, నీ ఎదురుగా ఉన్నవారు ఎంతటి పలుకుబడి కలిగిన వారైనా సరే భయపడకు. ఎందుకంటే నరులందరి హృదయాలు దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన నీ కొరకు వారి మనస్సులను, వారి హృదయాలను సైతము తిప్పగలడు. సామెతల గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనము, యెహోవా చేతిలో రాజుల హృదయము నీటి కాలువల వలె ఉన్నది, ఆయన తన చిత్తవృత్తి చొప్పున దానిని తిప్పును. ఈ వచనానికి ఉదాహరణగా బైబిల్లో మనము మోర్దకై జీవితాన్ని చూస్తే, హామాను అనే శత్రువు పన్నిన కుట్ర నుంచి మోర్దకైని ఎవరు కాపాడలేరనుకున్న సమయంలో దేవుడు ఆశ్చర్య రీతిగా రాజు హృదయాన్ని తిప్పి మోర్దకైనే ఘనపరిచాడు. అదేవిధంగా ఒక అనాథ, ఒక విదేశీ యువత అయిన ఎస్తేరు ద్వారా దేవుడు రాజహృదయాన్ని తిప్పి కొత్త శాసనం వెలువడేలా చేసి యూదుల సంహారాన్ని ఆపి రాజ్య చరిత్రనే మార్చాడు. కాబట్టి రాజులైనా, అధికారులైనా, కోర్టులైనా, ప్రభుత్వాలైనా, మరెవరైనా సరే దేవుడు నీ కోసము వారి హృదయాలను మార్చగలడు. నీ బాధలో ఆయనకి తెలుసు, నీ కన్నీళ్ళు ఆయన చూశాడు, నీ ప్రార్థనలో ఆయన విన్నాడు. కాబట్టి ఆశను కోల్పోకుండా విశ్వాసంతో ఉండు. ఇతరుల మాటలు నీ జీవితాన్ని నిర్వచించే అవకాశం ఇవ్వద్దు. మన దేవుడు సార్వభౌముడు, ఆయన నీ కోసము పర్వతాలను సైతము కదిలించగలడు. కాబట్టి trust his plan, trust his timing, trust his power. You are not forgotten, beloved. You are in God's hands.